హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ ఫోర్టీన్ చేసినాం కదా, మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ ఫిఫ్టీన్ కూడా వేయరని కమెంట్లు పెడుతుర్రు. ఇంకా వాళ్ళ గురించి పార్ట్ ఫిఫ్టీన్ కూడా చేస్తున్నాము.
హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోను ఫస్ట్ టైం చూస్తున్నారు అనుకో, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోను లైక్ చేయర్రి, లైక్ చేసుడు మర్చిపోకుర్రి. అబ్బా, ఈ ఓనర్ సల్లగుండా జుట్టుకు కలర్ పెట్టుకునే దయ్యం లెక్క ఇంటికి పోసుకొని బయట నిలబడే పోరాడు పోయి చూసి భయపడే, నిద్రలో కూడా భయపడుతుండు, పంటనే లేడు పిల్లగాడు. ఆ ఇప్పుడే వన్నాడిగా వీడు లేచేసరికి గీ పనంతా వేసుకుంటా, మళ్ళా లేస్తే దయ్యము దయ్యమని భయపడుకుంటా నన్ను ఏ పని చేయనిస్తూనే లేడు. అగో ఏమైందిరా కన్నయ్య, నేను ఇప్పుడే వండబెడితే మళ్ళా లేచి దయ్యము దయ్యము అనబడితివి.
అమ్మా, దయ్యము, నాకు భయం అవుతుంది, నన్ను ఎత్తుకో అమ్మా, నన్ను ఎందుకు పండబెట్టినావు, నాకు భయం అవుతుంది, దయ్యం వస్తుంది. అమ్మా, నన్ను కింద దించకు, నన్ను ఎత్తుకో, నన్ను పండబెట్టకు, నాకు భయం అవుతుంది.
అరే కన్నయ్య, అది దయ్యం కాదురా, బుడ్డి బుడ్డి కలరు పెట్టుకుంది నెత్తికి, ఎంటికలు తెల్లగైనాయని కలర్ పెట్టుకుందిరా, అది దయ్యం కాదు బుడ్డి.
అమ్మా, అది దయ్యం కాదా? బుడ్డ, మన బుడ్డ?
అవునరా కన్నయ్య, అది బుడ్డే, నువ్వు భయపడకు, దిగురా, నేను ఇల్లు ఊడుస్తా, ఇల్లు ఊడిసి నీకు అన్నం తినిపిస్తా.
అమ్మా, నువ్వు ఇల్లు ఉడువు, నేను ఆడుకుంటా కింద.
కన్నయ్య, నువ్వు నా బంగారు కొండ, నేను ఎట్లా చెప్తే అట్లనే వింటావు, ఆడుకో నాన్న ఆడుకో.
అబ్బా, జుట్టుకు కలర్ పెట్టుకున్నాక నల్లగా అయింది. ఆ, ఎంత ముద్దు కొడుతుంది ముఖము. నిన్న మొన్న పల్లపల్ల ఉండే ముసలి దాని లెక్క పెట్టిన. ఎంటికలు పల్లపల్ల ఉండేసరికి ఇక ఎటన్నా బయటికి పోయినా ముసలిదాన్ని అనుకుంటున్నాను నన్ను. నా వయసు చిన్నదే కానీ ఎంటికలు తొందరగా పల్లగై పాడైనాయి. ఇక ఎంటికలు పల్ల ఉండేసరికి ఇక పక్కకున్న బుడ్డ పోరడు కూడా బుడ్డి బుడ్డి అని విలువబట్టే.
అగో ఏందే ఏమో అద్దములా బాగా చూసుకోబడితివి. ఆ జుట్టంతా కలర్ వేసుకున్నావు. ఆ ఏందే ఇంత అందంగా తయారైనవు?
ఏ ఏందయ్యా ఏమో హెచ్చడెచ్చడిగా నవ్వబడుతీవి, ఆహాహా ఉహుహు అని. నేనేమన్నా ముసలిదాన్ని అనుకుంటున్నావా ఏంది వేసుకోకపోనీకి? కాకపోతే ఈ జుట్టు పల్లగైందని కలర్ వేసుకున్నాక అంతే.
వేసుకో వేసుకో తీయే. ఇప్పుడు నేనేమంటున్నానే, ముద్దు ఉన్నవే ఇప్పుడు నువ్వు, నిన్న మొన్నటి కన్నా ముద్దు ఉన్నావు.
ఏ సాల్తీ అయ్యా, నువ్వు హెచ్చడెచ్చడిగా మాట్లాడబడుతీవి. ఆ పో, ఆ బావి దిక్కు పోయి బల్లకు నీళ్ళు దాపి రాపో.
బుడ్డి బుడ్డి.
అగో ఇడు మళ్ళొచ్చిండుగా. అరే ఏందిరా మళ్ళొచ్చినావు? నిన్న దయ్యం దయ్యమని ఉరుకుతీవి కదరా, ఇలా మళ్ళీ ఎందుకు వచ్చినావురా మరి?
దయ్యం కాదు, నువ్వు బుడ్డివి, నువ్వు బుడ్డి మా అమ్మ చెప్పింది, దయ్యం కాదు నువ్వు బుడ్డివే.
ఆహా, అయితే మీ అమ్మ చెప్పిన అది అది దయ్యం కాదు బుడ్డే అని. ఆహా, మరి నిన్నెందుకు చెప్పలేదురా మీ అమ్మ దయ్యం కాదు బుడ్డే అని? ఆ నువ్వో దిక్కు అమ్మో దయ్యం దయ్యం అని నువ్వో దిక్కేడో పడుతుంది, మీ అమ్మనేమో దయ్యం లెక్క నిలబడి పోరని భయపట్టిస్తావా అని మీ అమ్మో దిక్కు తిట్టబట్టే. మంచి ఊరేంద్రా మీరు?
కాదు బుడ్డి, నువ్వు బుడ్డివే, నువ్వు దయ్యం కాదు, నాకు తెలుసు, నాకు మా అమ్మ చెప్పింది.
అవో ఏమో కమర్ వాసన వస్తుంది. ఆ పొయ్యి మీద పాలు పెట్టి పాడైనట్టున్నా, మర్చిపోయి పాడైనా. అరే ఏందో ఏమో కానీ నువ్వు మీ ఇంటికి అన్నాడు. ఆ పో, నేను పాలు మాడిపోతున్నాయి, పాలు బంద్ చేసేస్తా మీ ఇంటికో.
అద్దములా నేను చూసుకుంటా, నేను ముఖము చూసుకుంటా, మంచి ఉంది అద్దము, బుడ్డిది. అద్దాన్ని నేను పట్టుకుంటా, పట్టుకొని నేను చూసుకుంటా, అద్దము మంచి ఉంది.
ఓయమ్మనే ఓయమ్మనే ఏమో పట్టుకుమని సప్పుడు వచ్చింది. ఈ పోరడు ఏం చేసినా ఏందో. అరే పోరడా ఏం చేసి పడైనరా, ఏమో పట్టుకుమని సప్పుడు వచ్చింది. ఓయమ్మనే ఓయమ్మనే అద్దము కిందేసినావురా. అరే పోరడా నీకు అప్పుడే చెప్పినా కదరా నేను పాలు బంద్ చేసేస్తా నువ్వు మీ ఇంటికి వీక్ అని చెప్పినా కదరా. నువ్వు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తావేంద్రా, అద్దము ఎందుకు ఎత్తేసినావురా?
అమ్మ బుడ్డి, నేను ఎత్తేయలేదు, ఇట్లా పట్టుకున్నా, అదే కింద పడ్డది. నన్ను తిట్టకు, నాకు భయం అవుతుంది నిన్ను చూస్తుంటే.
ఏందిరా భయం అవుతున్నా అది నన్ను చూస్తుంటే? మంచిగానే ఉందిరా అనేది. ఏమో భయం లేని కోడి బాధట్లో గుడ్డు పెట్టిందంట, నీ అసొంటిదే ఉందిరా.
అమ్మ బుడ్డి, నేను అద్దము పడేయలేదు, అద్దము ముట్టుకున్నా, అదే కింద పడ్డది. నాకు భయమైతుంది బుడ్డి, నువ్వు అట్లా చూడకు నన్ను, నాకు భయమైతుంది.
ఏ పోడా, ఆ మా ఇంటికి రాకని మొన్ననే చెప్తే కదరా నీకు, ఎందుకు వచ్చినావురా? వస్తే వచ్చినవేమో, ఆ సప్పుడు గంట ఉండొచ్చు కదరా, చేతులు కాళ్ళు కోవు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావేందా? అద్దము పుణ్యానికి వచ్చినాదిరా, వంద రూపాయలు పెట్టి మొన్ననే కొనుక్కున్నా. ఆ జుట్టుకు కలర్ వేసుకుంటే కనిపిస్తలేదు, ఒక చేయిలో పట్టుకొని ఒక చేతితో కలర్ రుద్దుకుంటా. నీ చేతులకు ఏమొచ్చిందిరా అద్దము గడ్ల వల్ల కొడుతీవి?
అమ్మ బుడ్డి, తిట్టకు బుడ్డి, నేను మా ఇంటికి పోతా, నన్ను ఇష్టపెట్టు, మా ఇంటికి పోతా మా అమ్మ దగ్గరికి, నన్ను తిట్టకు బుడ్డి, నాకు భయమైతుంది.
నిన్ను ఇష్టపెట్టుడు కాదురా, నీ పని ఒకసారి మంచిగానే చేస్తా. నీకు చెప్తుంటే పిల్లల గౌరవం లెక్క ఉంది. ఆ గిదేం చేస్తుంది అనుకుంటున్నావు, గింత దొడ్డుకున్నా నన్నే ఆట ఆడిస్తున్నావు కదరా నువ్వు. ఆగురా నీ పని చేస్తా.
అమ్మ బుడ్డి, నన్ను కొట్టకు బుడ్డి, నేను ఉరుకుతా.
అరే ఆగ్రా పోడా ఆగ్రా, నువ్వు ఒక్కసారి దొరుకురా నీ పని చేస్తా.
అమ్మ బుడ్డి, నేను దొరకను, దొరికితే నువ్వు నన్ను కొడతావు, నేను ఉరుకుతా, నన్ను కొట్టకు.
అరే పోడా ఆగ్రా ఆగ్రా జర్ర ఆగ్రా దొరుకురా జర్ర దొరుకురా నువ్వు.
అమ్మా, అమ్మా, బుడ్డి కొట్టకు, అమ్మా.
అమ్మా అమ్మా దమ్మొచ్చి పాడైతుంది, ఈ పోరడు దొరుకుతూనే లేడు, గింతే ఉండగాని.
అగో ఏమో మా కన్నయ్య ఏడుస్తున్నట్టు వినిపిస్తుంది, ఇప్పటిదాకా బయటనే ఉండే, ఎటు పోయిండో ఏడు. అగో ఇప్పటిదాకా బయటనే ఉండే, ఏడుపు సప్పుడు బాగా వినిపిస్తుంది, పోరడు ఏడ కనిపిస్తూనే లేడేంది? ఆ ఓనర్ వాళ్ళ ఇంట్లో కూడా పోయిందా ఏంది? అమ్మో ఏమై పారైంది పోరనికి? కన్నయ్య కన్నయ్య ఏడున్నావురా, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు కన్నయ్య? అగో ఏమైందిరా కన్నయ్య, ఏమైంది, గట్లూరుకొస్తున్నావేందిరా, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందిరా కన్నయ్య, ఎందుకు ఏడుస్తున్నావురా, చెప్పురా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు నానా? ఓ ఏమనే బుడ్డి నేను కొట్టినాదిరా చెంప, అందుకే చెంప పట్టుకుంటున్నావురా గడికోసారి. అయ్యో ఎందుకు కొట్టిందిరా నిన్ను? ఓ అమ్మా ఏమైందమ్మా, నా పోరన్ని ఎందుకు కొట్టినావు? ఆ ఒకటే తిరిగా గంతగానం ఏడుస్తుండు, నాకు సప్పుడు మా ఇంట్లోకి వినిపించింది, ఉర్రుకొచ్చిన, ఎందుకు కొట్టినావమ్మా నా పోరన్ని?
ఏ ఒక అమ్మ, ఇంకా పోరని ఎందుకు కొట్టినావని అడుగుతున్నావు నువ్వు. నీ పోరడు ఏం చేసిండో ఎరికేనా అమ్మ?
ఊకోరా కన్నయ్య ఊకో, నేను అడుగుతున్నా కదా, చెప్పమ్మా చెప్పు, ఎందుకు కొట్టినావు నా పోరన్ని చెప్పు.
ఇంకా నువ్వు వచ్చి ఎందుకు కొట్టినావని అడుగుతున్నావా అమ్మా? నీ అడుగుడు చల్లగుండా. నీ పోరడు ఏం చేసిండు అనుకుంటావు? నేను మొన్ననే కొనుక్కున్నా వంద రూపాయలు పెట్టి అద్దము, ఆయనతో వచ్చిండు తుప్పుకుని ఎత్తేసిండు, పళ్ళెంగిండు అద్దము. ఇప్పుడు కలర్ పెట్టుకునేకి ఎట్లమ్మా? ఆ ఎంత కష్టపడి కొనుక్కున్నా తెలుసా అమ్మ అద్దము, ఆయనతో వచ్చి ఎత్తేసిండు నీ పోరడు.
ఇషి ఏందమ్మా గా అద్దం ఎత్తేసినందుకు నా పోరన్ని గింతగానం కొడతావు? ఆ ఎట్లా ఏడుస్తుండు అసలు, మనిషివేనా అమ్మ నువ్వు?
ఏందమ్మా ఇషి గా అద్దానికి కొడుతున్నావా అంటున్నావా? చూడమ్మా చూడు, అద్దము ఎట్లుందో చూసి మాట్లాడు. ఆ అసొంటి అద్దములా నువ్వు ఎప్పుడన్నా చూసుకున్నావా లేదా? ఆ చూడు ఎంత వంద రూపాయలు పెట్టి కొనుక్కున్నా. ఇక జుట్టుకు కలర్ వేసుకుంటే కనిపించి పాడకాదు, ముఖానికి అంటుతుంది అటు ఇటు అని కష్టపడి వంద రూపాయలు పెట్టి కొనుక్కుంటే వచ్చి పోరడు తుప్పుకుని ఎత్తేసే.
అవునమ్మా అసొంటి అద్దాలల్లా మేము ఎప్పుడు చూసుకోలేదు, నువ్వు కాక చూసుకుంటున్నావు అసొంటి అద్దాలల్లా. కానీ ఆ నా పోరడు ఎత్తేసిండు, సరే నా పోరని తప్పే తెల్లకి ఎత్తేసిండు, మరి వంద రూపాయలు అడిగితే నేను ఇవ్వకపోతున్నా అమ్మ, నా పోరన్ని ఎంట ఎంట వాడి మరీ గట్ల కొడుతున్నావు, బుడ్డ పోరడా వానికి ఏం తెలుసు, చూసినావా ఎట్లా ఏడుస్తుండు, ఇప్పటికీ శంపమికించి చేయ తీస్తలేడాయే.
ఏ ఒక ఏం మాట్లాడుతున్నావు అమ్మా, మాటలు చల్లగుండా మాటలు. ఆ వంద రూపాయలు అడిగితే నేను ఇవ్వకపోతున్నా అంటున్నావు, నేనేమన్నా అడుక్కునేదాన్ని అనుకుంటున్నావా? నేను ఇవ్వాలనుకుంటున్నావా అమ్మా అసలు ఈ ఇంటి ఓనర్ని?
అబ్బో ఓనర్వి చిన్న ఓనరు కాతి అమ్మ నువ్వు, ఏం ఓనరు అమ్మ ఓనరు? ఆ బుడ్డ పోరడు తెల్లొక గద్దం ఎత్తేస్తే ఎంట పడి ఎట్లా కొడుతున్నావు అమ్మ, నేను వచ్చేసరికి పోరని ఎంట పడ్డావు, మరి వంద రూపాయలు అడిగితే ఇవ్వకపోతున్నా అంటే అడుక్కున్నా అంటావు, మరి ఎట్లనమ్మా బుడ్డ పిల్లలాయే, ఏం చేయాలి, ఇంట్లో కట్టేసుకుందునా, మనకి తెలుసా వచ్చి ఎత్తేయబట్టే, నేనేం చేయనమ్మా మరి?
ఓ అమ్మా, ఇక ఇదంతా కాదమ్మా. నీ పోరడు పెద్ద చిత్రంగి గాడుండు, బుడుబుంగ గాడుండు. ఈడ మునుగు తాడ తేలుతాడు, ఆడ మునుగు తీడ తేలుతాడు. ఇక నీ పోరంతో నేగలేను, నేను నీతో నేగలేను. నువ్వు గంప కింద అమ్ముకుంటావో నీ పోరని ఇంట్లో కట్టేసుకుంటావో నాకు తెలియదు. నా ఇంట్లోకైతే నీ పోరని రానియకమ్మా. నేను మంచి మాట స్వప్న చెప్తున్నా. వస్తుర్రు, ఏదన్నా చేస్తుర్రు, మళ్ళీ నన్నే తిడుతుర్రు.
షి ఏందమ్మా పోరన్ని గంప కింద గమ్ముకో అంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు అమ్మా, మాటలు చల్లగుండా? ఆ పోరన్ని ఎట్లా గమ్మాలమ్మా? పోరడు కోడ అనుకుంటున్నావా లేకపోతే పిట్టి అనుకుంటున్నావా? కమ్ముతే ఉండనీకి.
అమ్మా, గుడ్డు కొట్టింది చంప మీద. అమ్మా.
ఊకోరా కన్నయ్య ఊకో, నడువు. గంప కింద గమ్ముకో అంటుంది కదా, ఇక పోదాంపా. గంప కింద నన్న గమ్మి పాడేతా నిన్ను. ఏం చేస్తాం రా, బుడ్డ పిల్లలు ఉన్నోళ్ళు కిరాయికుండొద్దా ఏందమ్మా నీ ఇంట్లో? పోతున్నాం తీ.
అమ్మో అమ్మో, ఈ చిత్రంగి గాడు ఏడికించి వచ్చినా ఏమో అమ్మ, రోజు వేసే వింతో నాకు. అమ్మో అమ్మో, ఇంత కోతి పోరన్ని నేనైతే ఏడే ఉల్లే తల్లి. ఆ ఇప్పుడు బొంగగాడు ఏనంగానే వస్తాడు, ఇంట్లో వస్తాడు, ఏదన్నా నోటి కింద పడేస్తాడు, పలగొడతాడు. ఆ మళ్ళీ అల్ల అమ్మ వస్తుంది, నా పోరడు చిన్న పోరడు గాన్ని ఏమంటున్నావు అంటది. నేనేమనుకున్నా, ఆ మళ్ళీ నన్నే తిట్టిపోతాడు. అమ్మో తల్లి. సోషిరిగా దోస్తులు, వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
హలో దోస్తులు, వీడియో నచ్చిందా? మరి నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. అట్లనే వీడియోను లైక్ చేసుడు మర్చిపోకురులా, లైక్ చేయరి.